సౌందర్య లహరిలోని పదిహేనవ శ్లోకము. శరజ్జోత్స్నాశుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాః ఫణితయః. అనువాద శ్లోకము. కమ్మని కవిత్వాంతరంగవౌ నీ మేనకదల శరచ్చంద్రికలు సిగన శశియు కదలి జీవులు తపించి జపించి కీర్తించ కరాబ్జముల వరాభయ ధ్యాన విద్యలను కరతలామలకము చేయ సన్నద్ధవై కదలెడు శాంభవి కదలునమ్మ మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు కోకొల్లలుగా కదియు మధుక్షీర ద్రాక్షల కమ్మదనాన. తాత్పర్యము. ఈ శ్లోకంలో అమ్మవారిని సరస్వతీ స్వరూపంగా వర్ణిస్తున్నారు. కమ్మని కవిత్వాంతరంగవౌ నీమేన కదల శరచ్చంద్రికలు సిగన శశియు అనగా విశ్వంలోని సకల శాస్త్రములు సకల విద్యలు అంతరంగంగా కలిగిన ఓ తల్లి, నీ మేన కదల అనగా మాధుర్యమైన రచనా వైశిష్ట్యం కలిగిన నీ మేను లిప్తకాలం పాటు మా మనస్సులలో కదిలి ఎలా అగుపడుతున్నావు అంటే శరచ్చంద్రికలు సిగన శశియు అనగా శరత్కాలంలోని వెన్నెలలాగా తెల్లగా స్వచ్ఛంగా ఉండి, సిగన అంటే జటాజూటంలో శశియు నెలవంకను కలిగి, ఇక్కడ శరత్కాల పౌర్ణమిని శారది అంటారు. అందుకే సరస్వతీదేవికి శారద అన్న ఒక నామం ఉన్నది. కదలి జీవులు తపించి జపించి కీర్తించ అనగా ఏ సాధకులైతే నిన్ను జపించి ధ్యానించి నిన్ను ఆశ్రయించాలని తపించి కీర్తించారో వారికి కరాబ్జముల వరాభయ ధ్యాన విద్యలను కరతలామలకము చేయు సన్నద్ధవై కదలెడు శాంభవి అనగా రెండు చేతులలో వరద అభయ ముద్రలను పట్టుకొని మరొక రెండు చేతులలో స్ఫటికమాల అంటే అక్షరమాలను పుస్తకమును పట్టుకొని ధ్యాన విద్యలను, ధ్యాన విద్యలు అంటే సంగీత సాహిత్యములు, లలిత కళలు, వేద వాంగ్మయము, ఆగమశాస్త్రము లాంటివి. అటువంటి విద్యలను కరతలామలకము చేయ అంటే ఆకళింపు చేసుకునే శక్తిని ఇవ్వటానికి సన్నద్ధవై కదలెడు శాంభవి, సదా దయ చూపిస్తావు తల్లి. ఇక్కడ మనం కొన్ని విషయాలను గమనిద్దాం. తెల్లగా ఉన్న సరస్వతీదేవి చేతిలో పట్టుకున్న ఆయుధాలు, ఆయుధాలు అంటే అక్షరమాల, పుస్తకము.
నెలవంకను ఆభరణంగా కలిగిన అమ్మను ధవళ సరస్వతిగా వర్ణిస్తున్నారు. తెలుపు వర్ణము శుద్ధత్వానికి, స్వచ్ఛతకు సంకేతం. ఈ సంకేతానికి గుర్తుగా శుద్ధ జలము, తెలుపు తామర, తెలుపు హంస, స్ఫటికమాలను, పుస్తకమును ధరించి అన్నీ తెలుపు వస్తువులను ధరించిన శ్వేత సరస్వతిని ఎవరు ధ్యానిస్తారో వారికి
కదలునమ్మా మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు కోకొల్లలుగా. అనగా ఎవరైతే జ్ఞానప్రదాయిని అయిన శారదాదేవిని ఉపాసిస్తారో వారికి కవితా సామర్థ్యము అంటే ఉపమాన ఉపమేయ ఛందస్సలంకారాదులతో మేళవించుకొని వ్రాయగలిగిన సామర్థ్యమును ప్రసాదిస్తావు తల్లి. భావ ప్రకటనకు కావలసిన స్ఫురణ శక్తిని, ఆలోచనా శక్తిని కలిగిస్తావు తల్లి. ఒక్కసారి మనస్ఫూర్తిగా నీకు ఎవరు నమస్కరిస్తారో వారికి నువ్వు ఎలాంటి పలుకులను ఇస్తావమ్మా అంటే కదియు మధుక్షీర ద్రాక్షల కమ్మదనాన, అనగా తేనెలాగా, అంటే వినే కొద్దీ వినాలనిపించేట్టుగా, పాలలాగా స్వచ్ఛంగా, ద్రాక్షరసంలాగా అవగాహన చేసుకునేట్టుగా పలికిస్తావు తల్లి. వాగీశ్వరిగా నిన్ను ఆరాధిస్తే బుద్ధి కుశలతను కలుగజేస్తావు. ఎలాగైతే మూఢుడైన వ్యక్తి మహాకవి కాళిదాసు అయ్యాడో, ఎలాగైతే మూకశంకరుడు మాట్లాడగలిగి మూక పంచశతి వ్రాయగలిగాడో, ఎలాగైతే బోయవాడు రామాయణాన్ని వ్రాయగలిగాడో, అనేక మంది యోగులు, సిద్ధులు, కవిపుంగవులు, వాగ్గేయకారులు, పండితులు, గాన కోవిదులు ఆ వాగ్దేవిని కీర్తించి ధ్యానించి జ్ఞానప్రదాయిని చేతిలో ధరించిన స్ఫటికమాలలోని మణుల వలె మెరిశారు, మెరుస్తున్నారు, మెరుస్తారు. ఇదంతా నువ్వు వారికి ఇచ్చిన కవిత్వ సంపద తల్లి.